Siddipet జిల్లా దుబ్బాక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థుల తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించారు. ఇంటర్మీడియట్ కమిషనర్ కృష్ణ ఆదిత్య ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా మెగా రెండవ పేరెంట్ టీచర్ మీటింగ్లో భాగంగా ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ముఖ్య అతిథులుగా దుబ్బాక తహసీల్దార్ సంజీవ్ కుమార్, ఎంపీడీఓ భాస్కర శర్మ, మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ విజయేందర్ రెడ్డి మాట్లాడారు. విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో మౌలిక వసతుల కల్పనతో పాటు అనుభవజ్ఞులైన అధ్యాపక బృందం విద్యాబుద్ధులు నేర్పిస్తున్నామన్నారు. విద్యార్థులు ప్రభుత్వ కళాశాలలోనే చదువులు కొనసాగించేలా చూడాలన్నారు. చదువులకు ఎలాంటి ఆటంకాలు ఉండొద్దని రాష్ట్ర ప్రభుత్వం కళాశాలలకు నిధులు మంజూరు చేసి వాటితో మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారన్నారు. విద్యార్థులు శ్రద్ధగా చదువుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని కోరారు. తల్లిదండ్రులు కూడా వారిపై ప్రత్యేక దృష్టి పెట్టాలన్నారు. కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు ఇంగు శివకుమార్, రాజు, స్వర్ణకుమారి, సంతోష, శైలజ, స్వప్న, అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
మన కాలేజీలో వాళ్ళ శక్తి సామర్థ్యాలను తెలుసుకునేందుకు అవకాశం ఉంటుంది. అందుకే తల్లిదండ్రులను పిలిచి ఈ.